నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. ప్రతి మనిషి మినిమం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అంటే జ్ఞానాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు జ్ఞానం లేదు అనే మాట నేను మాట్లాడలేదండి. వాళ్ళ యొక్క శరీర ధర్మం గురించి వాళ్ళు తెలుసుకోవాలి. శరీరాన్ని ఎప్పుడైతే మనం దేవాలయంలాగా భావించి ఈ శరీరానికి కావలసిన ఆహారాన్ని, కొన్ని నియమాలను పాటించామో అప్పుడు జీవితం వృద్ధాప్యం వచ్చినా ఆనందంగా గడపవచ్చు, ఎవరి మీద ఆధారపడకుండా కూడా జీవించవచ్చు. మీ శరీరంలో ఉన్న ఆర్గాన్స్, అంటే మనిషిగా పుట్టిన ఎవరి శరీరంలో ఉన్న ఆర్గాన్స్ అయినా ప్రాణశక్తి ఎప్పుడూ లోపం కలిగేటట్లు వాళ్ళు చూసుకోకూడదు. ఈ ప్రాణశక్తిని తల్లిదండ్రుల దగ్గర నుంచి, భగవంతుడి దగ్గర నుంచి పిండంగా ఏర్పడేటప్పుడు తీసుకుంటారు. దీనినే ప్రాణం అంటారు. మనం ఎవరన్నా చనిపోతే క్యాజువల్గా అడుగుతాం, ప్రాణం ఎక్కడి నుంచి పోయింది? కళ్ళల్లోంచి పోయిందా, ముక్కులోంచి పోయిందా, నోట్లోంచి పోయిందా, యానస్లోంచి పోయిందా అని చెప్పి అడుగుతాం. ఆ ప్రాణం ఒక శక్తిని కలిగి ఉంటుంది. ఆ శక్తి ఎప్పుడూ అద్భుతంగా ఉండాలి అంటే మంచి పోషక విలువలున్న ఆహారం తినాలి. ఆ ఆహారం కూడా ఏ ఏ టైంలో ఎలా తినాలి అనే విషయాలను, ఆరోగ్యాన్ని ఎలా సంరక్షించుకోవాలి అనే విషయాలను మనకి మహర్షులు ఎంతో అద్భుతంగా ఆయుర్వేదంలోనూ, న్యాచురోపతిలోనూ, శుచివేదాలోనూ మనకు వివరించారు. నాకు తెలిసినంత వరకు, అంటే నేను కొన్ని కొన్ని చదివినంత వరకు, అనుభవపూర్వకంగా తెలుసుకున్నంత వరకు శుచివేద చాలా అద్భుతంగా ప్రతి మనిషికి ఉపయోగపడుతుంది. రోజులో ఉన్న 24 గంటల్లో 2 గంటలు 2 గంటలు అంటే ఈ 12 ఆర్గాన్స్కి ఒక్కొక్క ఆర్గాన్కి 2 గంటల కాలం అనేది ఉంటుంది. ఇప్పుడు స్టమక్ 7 AM to 9 AM అనుకోండి, ఆ టైంలో ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ చేసేయాలి. ఆ తినే బ్రేక్ఫాస్ట్ కూడా మీరు ఇప్పటివరకు వినే ఉంటారు, కింగ్ మీల్ అని అంటారు. అంటే ఒక రాజు తిన్నట్టు తినాలి, అంటే మంచి పోషక విలువలున్న ఆహారం తినాలి ఆ టైంలో.
చాలా బాగా నమిలి నమిలి తినాలి. అప్పుడు మన పొట్టకి విలువ ఇచ్చినట్లు అవుతుంది, గౌరవం ఇచ్చాం. పొట్టకి ఎప్పుడైతే గౌరవం ఇచ్చామో మీరు ఆశ్చర్యపోయే కొన్ని విషయాలు చెప్తాను నేను. సంపదలు ఏర్పడతాయి. అంటే బంగారం కొనుక్కోవాలంటే బంగారం కొనుక్కుంటారు, ఇల్లు కొనుక్కోవాలంటే ఇల్లు కొనుక్కుంటారు. అంటే దానికోసం ఒక నియమంతో, క్రమశిక్షణతో ఆనందంగా పనిచేస్తారు. ఆలోచనలు కూడా చాలా అద్భుతమైన ఆలోచనలు వస్తాయి. ఏ విషయం పట్ల ఓవర్గా బాధపడరు. మన పొట్టకి గౌరవం ఇస్తే, ఈ టైంలో గనక మీరు ఆహారం తింటే మీకు బాధ కలిగించే విషయం కూడా బాధ కలగదు. అంత అద్భుతమైన మిరాకిల్ జరుగుతుంది అక్కడ. తినే ఆహారం బాగా నమిలి నమిలి తినాలండి. ఏ టైంలో? 7 AM to 9 AM టైంలో. ఇక్కడ ఎప్పుడైతే పొట్టకి గౌరవం ఇచ్చామో మన జీవితంలో కూడా సంపదలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. ఒకేసారి వస్తాయని నేను చెప్పట్లేదండి. పని చేయకుండా వస్తాయి అని నేను చెప్పట్లేదు. ఎఫిర్మేషన్స్ చేస్తే వచ్చేస్తాయి అని నేను చెప్పట్లా. అంటే మనకి ఆదాయపు వనరుల్ని మనం ఏర్పరచుకుంటాం, ఒకదాని మీదే ఆధారపడం. ఇంకొక పని చేస్తాం, దాంట్లో ఆదాయం బాగా వచ్చి మనం సంపదలు ఇంట్లో కావలసినవి ఒక ఇల్లు కట్టుకోవడం, లేదా ఒక ఫ్లాట్ కొనుక్కోవడం, ఒక స్థలం కొనుక్కోవడం, అలాంటివి జరుగుతాయి జీవితంలో. ఎందుకంటే పొట్టని పృథ్వీతత్వంతో పోలుస్తారు. ఈ పృథ్వీతత్వంలో పృథ్వీ భూమిలో ఎన్ని రకాల సంపదలు ఉన్నాయి చెప్పండి. పెట్రోలు, గ్యాసు, డైమండ్స్, బంగారం, లోహాలు, యురేనియం, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. అలాగే మన పొట్ట కూడా బాగున్నప్పుడు మనకి కూడా అద్భుతమైన సంపదలు, మనకి ఏది కావాలో ఆ సంపదలు కూడా ఒక్కోటి నెమ్మదిగా ఏర్పడతాయి. ఈ విషయాలు 2000 సంవత్సరాల క్రితం ప్రతి భారతీయునికి తెలుసు. అందుకే భారతదేశం చాలా గొప్పది అంటారు, కర్మభూమి అంటారు. పనికి ఇంపార్టెన్స్ ఇస్తారు, ఆ చేసే పనిని జ్ఞానంతో చేస్తారు అని ఇతర దేశాల వాళ్ళు చాలా చాలా గొప్పగా మాట్లాడేవారు భారతదేశాన్ని.
ఇప్పుడు ఎలా అయిపోయామంటే తల్లి లేని పిల్లల్లాగా అయిపోయాం. నానా దరిద్రాలంతా మనకే చుట్టారు. ఇప్పుడు గోవు పాలిస్తుంది, గోమాత అంటున్నారు. మరి మేక పాలిస్తుంది, మేక మాత అని ఎందుకంటలేదు? ఒంటె పాలిస్తుంది. కొన్ని రాష్ట్రాల్లో ఒంటి పాలు తాగుతున్నారు, కొన్ని చోట్ల మేక పాలు తాగుతున్నారు. మేక మాత, ఒంటె మాత అని ఎందుకు అనడం లేదు? ఎందుకు వాటిని పూజించట్లేదు? ఏ అవి జీవరాశులు కాదా? ఫస్టు ఒక విషయాన్ని మీరందరూ బాగా ఆలోచించండి ప్రశాంతంగా. అన్ని జన్మల్లో కల్లా ఉత్తమమైన జన్మ ఏ జన్మ అని అంటారు చెప్పండి? మానవ జన్మ అంటారు. మనిషిగా పుట్టిన మనిషికి అంటే మీకు మీరు ఫస్ట్ విలువ ఇవ్వండి, గౌరవం ఇవ్వండి. మీకు మీరు గౌరవం ఇచ్చుకుంటే ఈ భూమి మీద ఉన్న జీవరాశులన్నిటికీ మీరు గౌరవం ఇచ్చినట్లే, భగవంతుడికి గౌరవం ఇచ్చినట్లే, ప్రకృతికి గౌరవం ఇచ్చినట్లే. ఇలాంటి ఎన్నో విషయాలు రాబోయే వీడియోల్లో తెలుసుకుందరు. కానీ ఎప్పుడైతే stomach time 7 AM to 9 AM టైంలో మంచి పోషక విలువలు ఉన్న ఆహారాన్ని నమిలి నమిలి తినడం వల్ల మీ జీవితంలోకి మీరు బాధపడే అంశాలు, సంఘటనలు నిదానంగా రావడం ఆగిపోతాయి. ఒక ట్రయల్ వేయండి. 7:30 కల్లా చక్కగా మంచి బ్రేక్ఫాస్ట్ పెట్టుకుని నమిలి నమిలి ప్రశాంతంగా తినండి. 2 రోజుల్లో మీకే మంచి రిజల్ట్ తెలుస్తుంది. Thank you అండి. Universal lifestyle drugless treatment centre. మాది Drugless Treatment Centre అయినా ఇలాంటి విషయాలు ఎందుకు చెప్తాము అంటే ప్రతి మనిషి మానసికంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఆనందంగా జీవించాలి అని. జ్ఞానం తెలుసుకున్నప్పుడు అది మన తోటి ప్రయాణికులు అంటే తోటి మనుషులకు, రాబోయే తరాల వారికి ఇచ్చేయాలండి. అంతేగాని కాళ్ళకు దండాలు పట్టించుకుని వాళ్ళ కష్టాలని వాళ్ళ చేతగానితనంలాగా మనం అవహేళన చెయ్యకూడదు. జ్ఞానం తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మన తోటి వారికి, మన పిల్లలకి, రాబోయే తరాల వాళ్ళకి ఇచ్చేయడం మన బాధ్యత. Thank you అండి.